హాయ్ మిత్రమా, ఇవేంటియో మీకు తెలుసా? తెలుసుంటే కామెంట్ చేయండి మిత్రమా.
చూడండి, మామూలు బాదం అయితే మనం చాలా సార్లు చూసుంటాము. ఇవైతే అడవి బాదం మిత్రమా. ఇవి మరి రోడ్ల సైడు పెద్ద పెద్ద చెట్లు వృక్షాలు వేస్తున్నాయి, వాటికి కాస్తున్నాయి. మా అల్లుడు వాళ్ళు రోడ్డు మీద వచ్చేటప్పుడు ఈ చెట్టుని చూసి ఇవి కోసుకొని వచ్చారు నా కోసమని. వీటిని కట్ చేసి ఎలా ఉంటాయో చూపిస్తాను మిత్రమా. కట్ చేసిన బాదాన్ని చూపిస్తాను చూడండి మిత్రమా, అసలు ఎలా ఉన్నాయో, అసలు చూడడానికి ఎంత బాగున్నాయో చూడండి. ఇవి ఇక్కడ జాయింట్ అయి ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ ఇవి తిని కూడా నేను చూశాను. ఈ పైన పొట్టు తీస్తే వగరంతా పోయి లోపల చక్కగా ఉంది మిత్రమా. ఇదిగోండి, ఒక పొర అయితే ఇట్లా ఉంది, ఇంకో పొర ఉంది చూడండి ఇందుట్లో. చేతికి రావట్లేదు. వచ్చింది వచ్చింది వచ్చింది. ఇదిగోండి చూడండి, బాదం పప్పు భలేగా ఉంది. ఇదైతే టేస్ట్ మన ముంజకాయ ఉంటుంది చూడండి, ఇంతకుముందు నేను తిన్నాను. ఇదిగోండి మళ్ళీ ఇదిగోండి ఇలా వచ్చింది, పెద్ద పల్లి గింజ అంత ఉంది. టేస్ట్ కూడా భలేగా ఉంది. మంచి ముంజకాయ ఎలా టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉంది మిత్రమా, సూపర్ గా ఉంది.
బాయ్ బాయ్ బాయ్.
మీకు ఎప్పుడైనా దొరికితే కనుక తప్పకుండా తినండి మిత్రమా, మంచి హెల్దీ ఫుడ్ ఇది, చాలా బాగున్నాయి మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.